Welcome to Teja TV news.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గం మోర్తాడ్ మండల వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల 3 నెలల పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని గురువారం రోజున ఆయా మండలాల పారిశుద్ధ్య కార్మికులు మండల పరిషత్ కార్యాలయం ముందు ధర్నా రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ పంచాయతీ కార్మికులు దశరథ్ మజీద్ మాట్లాడుతూ 2016 సంవత్సరంలో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. గ్రామ పంచాయతీ కార్మికులు చెత్తా చెదారం మధ్య పనిచేస్తూ తమ ఆరోగ్యాలను పణంగా పెట్టి పల్లెలను శుభ్రంగా ఉంచుతూ ప్రజల ఆరోగ్యాలను కాపాడుతుంటే వారికి 3 నెలల నుండి జీతాలు రాక అవస్థలు పడుతున్నారని మండిపడ్డారు. సమస్యలను పరిష్కరించాల్సిన ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని విమర్శించారు. గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులు ఒకే పని చేస్తున్నప్పటికీ మున్సిపాలిటీలో జీవో నెంబర్ 60 ప్రకారం 16,500 చెల్లిస్తుంటే గ్రామ పంచాయతీ కార్మికులు మాత్రం 9,500 మాత్రమే చెల్లిస్తున్నారన్నారు. ఈ వేతనాలు కూడా ప్రతి నెల చెల్లించకుండా నెలల తరబడి పెండింగ్ పెడుతున్నారని తెలిపారు. దీనివలన కుటుంబ పోషణ భారమై కార్మికులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, గ్రామ పంచాయతీ పర్మిట్ చేయాలని కార్మిక సంఘ నాయకులు జిల్లా నాయకురాలు ఎం సత్తమ్మ డిమాండ్ చేశారు.
మీకు అక్కడి నుంచే డబ్బులు వస్తాయి, అక్కడి నుండి వచ్చినప్పుడే మీరు డబ్బులు తీసుకోవాలి, లేకపోతే పని మానేయాలి, లేదంటే మీకు పేరు కొట్టేస్తాము, మిమ్మల్ని తొలగిస్తాము అని చెప్పేసి మమ్మల్ని భయపెడుతూ అనాథులుగా మూగ జీవులుగా చేసి మమ్మల్ని వెట్టి చాకిరి పనులు చేపిస్తూ వారి వారి శాఖల తీరుగా పనులను వెళ్ళదీస్తూ వారికి మాట రాకుండా మాత్రము మాతోని వెట్టి చాకిరి పనులు చేపిస్తూ దినాలు గడుపుతున్నారు. కానీ మాకు మాత్రము కడుపుకు తిండి లేదు, కళ్ళకు కునుకు లేదు. ఇంట్లోకి అయితే మా ఇంటి వాళ్ళతోని లేని చివాట్లు. ఏం చేస్తున్నారు మీరు? మేము ఎట్లా బతకాలి? పిల్లల్ని ఎట్లా పోషించాలి? పిల్లల చదువులేంది, మా బతుకు తెరువేంది? ఇవాళ అయ్యా ఈ గట్టెల పొంటి, ఈ రోడ్ల పొంటి, ఈ మురికి వాసనలో మేము పనులు చేస్తుంటే అట్టి వాసనలు భరించలేక జ్వరాలు వచ్చి బీమాలు వచ్చి ఇవాళ చూయించుకుందామంటే చేతిలో ఒక రూపాయి లేదు.
పనికి రాకపోతేనేమో నువ్వు చావు బతుకు, నువ్వు పనికి.
సమావేశమైనాము. కేవలము మోర్తాడ్ మండలకు సంబంధించిన వాళ్ళు ఉన్నాము. మాకు ఎవరి మీద కోపం కానీ ఎవరి మీద ధర్నా చేయడము సమ్మె చేయడం అనేది కాదు. ఇది మా కడుపు తిప్పలతోటి మా ఆకలి మమ్మల్ని ఇక్కడికి లాక్కొని వచ్చింది. కాబట్టి మా గోస చూసి పెద్దలు ఇప్పుడు కొత్తగా జిల్లా సీతక్క గారు మంత్రివర్యులు అయింది కాబట్టి వాళ్లకు మా బాధలు అక్కడి దాకా వినాలని చెప్పేసి దీన్ని ఇక్కడ మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ఇట్టి మీటింగ్ని అందరూ మీ సానుకూలంగా మీ మీ హృదయాల్లో రావాలని చెప్పేసి మేమందరము చెప్తున్నాము. అది.
సత్యమ్మ, TUCI జిల్లా ఉపాధ్యక్షురాలిని. అట్లాగే గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులు ఒక రోజు రెండు రోజులు కాదు, 15 రోజులకు ఒకసారి మండలంకి రావడము, లెటర్ ఇవ్వడము, మాట్లాడడం కూడా జరుగుతుంది. అట్లాగే కార్యదర్శులందరినీ కూడా మేము అడగడం ఏంటంటే, అయ్యా బాబు, మీరు ఊర్లల్లో ఏదైతే వసూలు చేస్తున్నారో ఇండ్ల ట్యాక్సులు కనీసం ఒక నెలననే ఇవ్వండి మా వాళ్ళకి జీతాలు అని మేము అడిగితే కూడా వాళ్ళు లెక్క చేయకుండా 3 నెలల నుండి మా కార్మికులకు ఒక్క రూపాయి జీతం కూడా రాలేదు. మరి ఎట్లా బతుకుతారు? అట్లాగే ఇన్ఛార్జ్గా వచ్చిన సీతక్కకు మేము తెలియజేయడం ఏంటంటే, కార్మికులు ఇవాళ కింది స్థాయిలో ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ పోతే ఒక రూపాయి లేదు, కిరాయిలు కట్టుకోలేని పరిస్థితి. మరి వాళ్ళకు మీరు ఆన్లైన్ వేస్తాము, ఆన్లైన్ వేస్తాము, ఆన్లైన్ వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది చెప్తుంది. హైదరాబాద్లో ఉన్న అధికారులతో కూడా మేము కలిసాము, మాట్లాడాము, నిజామాబాద్లో ఉన్న వాళ్ళతో మాట్లాడాము. అమ్మా మీరు సమ్మె వేయనీయకుండా ఒక పక్కన చెప్తూ మేము రేపు పంపుతున్నాము, మా పంపుతున్నాము, ఎల్లుండి పంపుతున్నాము అని చెప్తూ కాలం గడుపుతున్నారు తప్ప మా వాళ్లకు జీతాలు పంపడం లేదు. అంటే మీ ఉద్దేశము వీళ్ళకి ఏది చేత కాదా, వీళ్ళకు వీళ్ళు చెప్తారు తప్ప చెయ్యరు అనేది మీరు భావిస్తున్నారా? అట్లా అనుకుంటే రేపటి నుండో ఎల్లుండి నుంచో సమ్మెలకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సమ్మెలకు పోతే మాన ఊర్లో ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి మా కార్మికులతో పని చేపిస్తే మాత్రము తీవ్రంగా ఎదుర్కొంటామని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము, అట్లాగే అధికారులకు తెలియజేస్తున్నాము. ప్రధానంగా సీతక్కకు చెప్తున్నాము, అక్క మీరు కూడా పేదోళ్ళని చూడండి, నువ్వు పేదరికం అంటే నీకు ప్రేమ, ఆ ప్రేమలోనే వీళ్ళందరినీ కాపాడతామని చెప్పేసి సీతక్కకు విజ్ఞప్తి చేస్తున్నాము, మొరబోతున్నాము, ప్రేమతో అడుగుతున్నాము. ఇది ఒకవేళ ఇది సమస్య పరిష్కారం కాకపోతే అన్ని ఊర్ల నుండి, అన్ని జిల్లాల నుండి, అన్ని మండలాల నుండి కూడా సమ్మెలో దిగుతామని చెప్పేసి కోరుతున్నాం.
9 9 9.